ఈ నెల 28 నుంచి హరిద్వార్లో జరుగుతున్న అండర్ 18 బాలికల జాతీయ కబడ్డీ పోటీలలో రాష్ట్రం తరపున పాల్గొంటున్న క్రీడాకారులకు శిక్షణా కార్యక్రమం ప్రారంభమైంది. ఈ నెల 28 నుంచి హరిద్వార్లో జరుగుతున్న అండర్ 18 బాలికల జాతీయ కబడ్డీ పోటీలలో రాష్ట్రం తరపున పాల్గొంటున్న అండర్ 18 బాలికల జట్టుకు జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో శిక్షణ అందిస్తున్నారు. రాష్ట్ర జట్టుకు ఎంపికైన 21 మంది ప్రాబబుల్స్కు దివాన్చెరు స్కూల్లో ఈ నెల 25వ తేదీ వరకు శిక్షణ అందజేస్తారు. అలాగే శిక్షణ అనంతరం ఉత్తమ ప్రదర్శన చేస్తున్న 14 మందిని ఎంపిక చేసి రాష్ట్రం తరపున జాతీయ పోటీలకు పంపుతారు. జిల్లా అసోసియేషన్ తరపున కార్యదర్శి బురడి త్రిమూర్తులు రాష్ట్ర మహిళా జట్టుకు అవసరమైన భోజన సదుపాయాలను కల్పిస్తున్నారు. వివిధ జిల్లాల నుండి శిక్షణకు హాజరయ్యేందుకు విచ్చేసిన క్రీడాకారులకు స్థానిక రౌతు తాతాలు కళ్యాణ మండపం వద్ద అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బురిడి త్రిమూర్తులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బురిడి త్రిమూర్తులు మాట్లాడుతూ రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులు కేవీ ప్రభావతి, యంగ్ డైనమిక్ కార్యదర్శి యలమంచిలి శ్రీకాంత్ నేతృత్వంలో రాష్ట్ర అండర్ 18 బాలికల కబడ్డీ జట్టులకు ఉత్తమ శిక్షణ అందించడం జరుగుతుందన్నారు. గ్రీన్ మ్యాట్పై కోచ్ వి శ్రీనివాస్ నేతృత్వంలో ఉత్తమ శిక్షణ అందజేయడానికి జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు పి రవీంద్ర సూచనలు, సలహాలతో తాను బాధ్యత తీసుకుని ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. టీం మేనేజర్గా అజ్జిబాబు, మహిళా మేనేజర్గా డి శ్రీదేవి వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఈ నెల 28వ తేదీ నుండి హరిద్వార్లో జరిగే జాతీయ కబడ్డీ పోటీలకు రాష్ట్ర జట్టు ఇక్కడి నుండి 25న బయలుదేరి వెళుతుందని వివరించారు.
26 జిల్లాల నుంచి 21 మంది క్రీడాకారులు ఆల్రెడీ వీళ్ళందరూ కూడా జాతీయ స్థాయి క్రీడాకారులు ఆడి ఉన్నారు. ఆల్రెడీ ఇండియా క్యాంప్ కూడా చేసిన అమ్మాయిలు కూడా ఉన్నారు. ఇందులో 2-3 సార్లు జాతీయ స్థాయిలో పాల్గొని ఉన్నారు. వీళ్ళకి ఈ రోజు నుంచి దివాన్చెరు శ్రీప్రకాష్ ఇంటర్నేషనల్ స్కూల్లో కోచింగ్ క్యాంపు ఉదయం సాయంత్రం కూడా ఇస్తూ వాళ్ళని బాగా క్రమశిక్షణతో కూడినటువంటి పీఈటీ వి శ్రీనివాస్ గారు, అలాగే మేనేజర్గా అజ్జుబాబు గారు, వీళ్ళకి ఒక లేడీ మేనేజర్గా బి శ్రీదేవి గారు.